ప్రస్తుతం వేరు అనేసి అంటుంటే ఇక్కడ ఎవరు ఎవరిని మోసం చేయాలని కానీ ఎవరు ఎవరికి అన్యాయం చేయాలని కానీ ఎవరు చేయలేరు సార్ మా ఆఫీస్లో ఈ రాజేష్ అనే అబ్బాయి ఈ యాప్ అనేది మా దీంట్లో తీసుకొచ్చారు మెప్మా డిపార్ట్మెంట్లోకి తీసుకొచ్చారు ఆ అబ్బాయి ఒక లింక్ పంపించడం వల్ల సివోల్కి వచ్చింది సివోల్ ద్వారా మాకు చెప్తే మేము కానీ ప్రజల్లోకి తీసుకో ఎవరికి కానీ మేము చెప్పలేదు మీరు చేసుకోండి మీరు ఇట్లా ఇన్వెస్ట్ చేయండి మీరు చేస్తే మీకు ఆ మొసమని చెయ్యలే ఏదో మా కర్మకాలి ఇట్లా జరిగిపోయింది కాకపోతే దీంట్లో ఎవ్వరు గానీ మేము బాధ్యత అయితే మాది ఏమి లేదనేది మేము అందరి తరఫు నుంచి నేను చెప్తాను సార్ మాదైతే ఎటువంటి బాధ్యత లేదు అంటే మీకు అధికారులు అంటే మీరు అధికారులు దృష్టి తీసుకెళ్ళారు అప్పట్లో దీన్ని రాజేష్ తీసుకొచ్చి రాజేష్ తీసుకొచ్చిన విషయం మేము చేయలేదు సార్ తర్వాత సార్ మాకు చెప్పిన తర్వాత మీరు యాక్షన్ తీసుకున్నారు సార్ మాకు చెప్పిన తర్వాత మా ఇది వద్దు రావని చెప్పిన తర్వాత మేము చేయలేదు కాకపోతే లాగిన్ అనేది ఒకసారి లాగిన్ తీసుకున్న తర్వాత అది కంపల్సరీ వాళ్ళకి అలాగే వాళ్ళ సెలూల్లో ఉంటుంది ఆ దాంట్లో వచ్చే ఆఫర్స్ ఏమినేది వాళ్ళకే చూసుకుంటా అంట దాన్ని బట్టి వాళ్ళు వాళ్ళు వచ్చి నీకు బాగుంది ఇది చేస్తుందని వాళ్ళు వాళ్ళు చేస్తుంటే ఇప్పుడు మీలో కట్టించిన ఆర్పిఎల్లు ఉన్నారు కదా వాళ్ళు లాగిన్లో ఉండి తీసినారా సార్ మీ ఆర్పిల్లో ఎంతమంది ఉన్నారు మీరు ఆర్పిల్ ముప్పై తొమ్మిది మందిలో ఎవరిని కట్టించుకున్నా కదా ఎంతమంది ఉన్నారు మంది వాళ్ళ ఫోర్స్ సార్ ఖచ్చితంగా మీరు చేసుకోండి అన్నారు కానీ నేను ఒక మాట మా ఇంట్లో అడగాలని అడిగాను మా ఇంట్లో వాళ్ళైతే ఇది ఫ్రాడ్ ఇది మీరు చేయకూడదు అని చెప్పారు సో నేను అన్న నేను చేసుకోను అంటే చాలా ఫోర్స్ చేశారు కాబట్టి అయినా కూడా నేను చేసుకోను మా ఇంట్లో వాళ్ళతో కాదు అని చెప్పి మేము సైలెంట్ అయిపోయాం సార్ మరి అందరూ ఎందుకు ఇట్లా చేయకూడదు కొద్దిగా ఏదో మనకు జరుగుబాటు ఉండేవాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇదైపోయినారు సార్ కొంచెం ఏదో అట్లా ఇట్లా ఉండే కుటుంబాలు పది రూపాయలు వస్తుందంటే ఈ పని ఇది కాకుండా ఇంకోటి చేసుకుంటే ఇంకో పది రూపాయలు వస్తాయి మన ఇంటికి ఏదో వాళ్ళు కూడా ఉన్నాం కదా సార్